మా మామిడి తోటలో ఉన్న మామిడి చెట్లకు ఇన్ని పూతలు వస్తాయని మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మా తోటలో ఉన్న మల్లికా మామిడి చెట్టుకు ఎన్ని పూతలు వచ్చాయో మీరే చూడండి. దూరం నుంచి చూస్తే ఈ చెట్టుకు అసలు ఆకులే కనిపించడం లేదు.
వాతావరణ
వాతావరణ పరిస్థితులు అనుకూలించడం వల్ల మామిడి చెట్టుకున్న ప్రతి కొమ్మకి రెమ్మకి పూతలైతే చాలా వచ్చేసాయి.
ఈ వచ్చిన మామిడి పూతల్లో నుంచి కేవలం ఫార్టీ పర్సెంట్ పూతలు మనకు కాయలుగా తయారైతే చాలు, మాకు మంచి లాభాలు అయితే వచ్చేస్తాయి.
ఈ కొమ్మకు చూడండి, ఆకులు లేని ప్లేస్ లో పూతలు ఏ విధంగా వచ్చేసాయి. ఇలాంటి కొమ్మలకు పూతలు వస్తే కాయలు అయితే చాలా పెద్దవిగా వస్తాయి.
ఈ మల్లికా మామిడి చెట్టు స్పెషాలిటీ ఏంటంటే దీని కాయలు మనం కట్ చేసినప్పుడు లెమన్ లాంటి ఫ్లేవర్ అయితే వస్తుంది. అంతేకాకుండా మామిడి పండులో టెంక అయితే చాలా చిన్నదిగా ఉంటుంది, పల్ప్ కంటెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది.
చి
చెట్లకు మామిడి పూతలు ఉన్నప్పుడు వర్షాలు అయితే అస్సలు రాకూడదు. వర్షం వచ్చింది అనుకోండి పూత మొత్తం కొల్లిపోతుంది. వచ్చిన పూత మొత్తం కాయలుగా తయారయ్యాయి అనుకోండి చెట్లకున్న కొమ్మలు అస్సలు నిలబడవు. మా ఒక్క తోటే కాదు, మా చిత్తూరు పక్కన ఉన్న అన్ని తోటల్లో అయితే ఈ సంవత్సరం మామిడి పూతలు అయితే చాలా అధికంగా అయితే వచ్చేసాయి.
మా
చూడాలి రేట్లు అయితే ఏ విధంగా ఉంటాయో. మామిడి దిగుబడి ఎక్కువ ఉన్నప్పుడు రేట్లు అయితే అస్సలు ఉండవు, రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు మామిడి పంట అస్సలు ఉండదు. చివరకు కష్టపడి పంట పండించే రైతు ప్రతి సంవత్సరం దళారుల చేతిలో మోసపోతూనే ఉంటాడు.